Hello friends, welcome back to our channel. Hindustan Aeronautics Limited H A L తయారు చేసిన రెండు డోర్నియర్ టూ టూ ఎయిట్ విమానాలను భారత్ నుంచి కొనుగోలు చేసేందుకు గయానా డిఫెన్స్ ఫోర్స్ యోచిస్తోంది, the economics times నివేదించింది. ఎగుమతి దిగుమతి బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఇరవై మూడు పాయింట్ రెండు ఏడు మిలియన్ డాలర్ల రుణం కోసం గయానీస్ ఆర్థిక మంత్రి మరియు EXIM bank deputy general manager మధ్య గత శుక్రవారం ఒక ఒప్పందం సంతకం చేయబడింది. కరేబియన్ దేశం గయానాలో గణనీయమైన భారతీయ ప్రవాసులు ఉన్నారు. తాజా ఒప్పందంతో రక్షణను బలోపేతం చేయడానికి మరియు శాంతిని నిర్ధారించడానికి రెండు దేశాలు సహకరించగలవు. ఈ విమానాలను సముద్ర గస్తీకి, ట్రూప్ మూవ్మెంట్కు ఉపయోగించనున్నారు. మాల్దీవులు, శ్రీలంక వంటి పొరుగు దేశాలకు భారత్ ఇప్పటికే ఈ విమానాలను అందించింది. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు ఇంధన రంగానికి విస్తరించాయి. గత సంవత్సరం గయానా చమురు వాటాలో ఎక్కువ భాగాన్ని దాని చమురు క్షేత్రాల నుంచి దీర్ఘకాల ఒప్పందాల ద్వారా ప్రిఫరెన్షియల్ రేట్లలో పొందాలని భారతదేశం యోచిస్తోంది. సాయుధ దళాలలో లైట్ ట్రాన్స్పోర్ట్ ఎయిర్క్రాఫ్ట్ అవసరాన్ని పూరించడానికి డివో టూ టూ ఎయిట్ కొనుగోలు చేయబడింది. ఐఏఎఫ్ కోసం ఎల్టీఏ ఇప్పటికే ఉన్న డిహెచ్సి త్రీ ఒట్టర్ మరియు డిహెచ్ డెవాన్ ఎయిర్క్రాఫ్ట్లను కమ్యూనికేషన్ మరియు లైజన్ ఫ్లైట్ల కోసం ఉపయోగించింది. నేవీ, కోస్ట్ గార్డుతో పాటు సివిలియన్ సెక్టార్లలో ఇలాంటి విమానాల కోసం డిమాండ్ ఉన్నందున Dornier two two eight licence తయారీ కోసం హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ డోర్నియర్తో ఒప్పందం కుదుర్చుకుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనుమతి లభించి ఉత్పత్తి ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు ఐఏఎఫ్ ప్రారంభంలో యాభై ఏడు విమానాల అవసరాన్ని పెంచింది. తర్వాత ఇది నలభై మూడు విమానాలకు తగ్గించబడింది. మొదటి డోర్నియర్లు పంతొమ్మిది వందల ఎనభై ఏడు చివరిలో ఐఏఎఫ్కు పంపిణీ చేయబడ్డాయి మరియు ఇవి ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అధికారికంగా చేర్చబడ్డాయి. ఈ విమానం త్వరలో నెంబర్ ఫార్టీ వన్ మరియు నెంబర్ ఫిఫ్టీ నైన్ ఎల్ఏఎస్ స్క్వాడ్రన్లలో అన్ని ఓటర్లను భర్తీ చేసింది. ఈ రెండు స్క్వాడ్రన్లు తమ విమానాలను తాత్కాలిక మరియు కమ్యూనికేషన్ విధుల కోసం ఉపయోగిస్తాయి. ఓటర్లను పూర్తిగా తొలగించడంతో స్క్వాడ్రన్లు ఫార్వర్డ్ ఏరియా సప్లై పనులలో తమ పాత్రను విస్మరించారు. అదనంగా డజన్కు పైగా డోర్నియర్లు అప్పటి యలహంకలోని రవాణా రక్షణ విభాగానికి పంపిణీ చేయబడ్డాయి. ఏఎఫ్ఏ దుండిగల్లో ట్రై ప్యూరిఫికేషన్ తర్వాత వచ్చే ట్రైనీ పైలట్లకు ఈ విమానం రవాణా శిక్షకులుగా ఉపయోగించబడుతుంది. సంవత్సరాలుగా హెచ్ఏఎల్ దాని కాన్పూర్ సౌకర్యాలలో ఎనభై మూడు విమానాలను తయారు చేసింది. ఇప్పటికీ ఏడాదికి నాలుగు నుంచి ఆరు విమానాల చొప్పున విమానాలను ఉత్పత్తి చేస్తోంది. రెండు వేల ఆరు నాటికి విమానం యొక్క అరవై ఒక్క శాతం మంది స్వదేశీకరించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.